తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి జూనియర్ లెక్చరర్లుగా క్రమబద్ధీకరణ పొందిన ఏడు వందల మంది అట. చూడు ఎట్లున్నారో. తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి జూనియర్ లెక్చరర్లుగా అంటే జేఎల్లుగా రెగ్యులరైజ్ అయ్యారట దాదాపు ఏడు వందల మంది అట. అంత నకిలీనేనట. వరంగల్ ఆర్జేడీ నేతృత్వంలోని కమిటీ నిర్ధారణ. అప్పట్లో తలా ఐదు లక్షల దాకా నేతలకు, బోర్డు అధికారులకు నకిలీలు సమర్పించుకున్నారట. ఒక్కొక్కరు ఐదు ఐదు లక్షలు. ఉద్యోగాలు కాపాడుకునేందుకు తాజాగా మళ్ళీ డబ్బులు పోగేసుకున్నారట. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఐదు లక్షలు పోగేసినట్టు మళ్ళీ వీళ్ళకి ఇస్తేందుకు. ఆలోపు విషయం బయటపడ్డది. నకిలీలపై చర్యలు చేపట్టకుండా ఉండేందుకు ఉన్నత స్థాయిలో బోర్డు అధికారుల పైరవీలు, సీఎం దృష్టి పెట్టాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తున్నదట. రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న జూనియర్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ వ్యవహారంలో అక్రమాలు జరిగాయని ఏడు వందల మంది నకిలీ ధృవీకరణ పత్రాలను సమర్పించి క్రమబద్ధీకరణ పొందారు అని తేలింది. రెండేళ్ల